నామస్మరణ చే నిజమైన యజ్ఞం అంటారమ్మ. నిజమైన యజ్ఞం ఏంది? నీలో ఉంటుంది. నువ్వు అన్నం వేసేస్తావు, అన్ని పదార్థాలు వేసేస్తావు, ఎంత భస్మం అయిపోతుందా? మరి అదంతా యజ్ఞం అయినట్టే కదా. అసలు యజ్ఞగుండం నీలోనే ఉన్నది, నువ్వు తెలుసుకోవాలి. గురువు దగ్గరే మనం జ్ఞానం నేర్చుకుంటాం, గుళ్ళకపోతే ఏం జ్ఞానం రాదు. తెలుసుకో, గుళ్ళకపోతే ఏం జ్ఞానం రాదు. మహర్షులను తపస్వికులను దర్శిస్తేనే మనకు అది అవుతుంది. అదే ఒకసారి ఏమైందంటే, ఒకసారి ఏమందంటే ఈ మహానుభావుడు వచ్చి నవదర్శనం చేసుకొని రాత్రి తొమ్మిది పది అయింది ఆ రోజు. పోయిన తర్వాత ఈయన పోయినాడు బయటికి. ఆ తర్వాత అమ్మాయి ఏమందంటే, ఇప్పుడు నీవు ఇప్పుడు నువ్వేం చేయాలా, బయటికి పోయి అమ్మగారి గురించి, అమ్మగారి యొక్క గురి అమ్మగారి మహిమ గురించి నువ్వు చెప్పాలా బయటికి పోయాను. అమ్మగారి అమ్మగారి మహిమను చెప్పాలా నువ్వు బయటికి పోయి ఇప్పుడు అంటే, అమ్మ ఇప్పుడు రాత్రి పది అయింది, అమ్మగారి మహిమ చెప్పడానికి నాకెట్ట వస్తుంది ఏదంతా, అది ఎందుకు నన్ను పరీక్ష చేస్తున్నావు అమ్మా అని అన్నాడు. అంటే ఏం లేదు శివ, అమ్మగారి గురించి చెప్పాల్సిందే, నీకు అంతా అమ్మ అమ్మ యొక్క మహిమంతా తెలిసేటట్టు చేస్తా, నువ్వు చెప్పవలసిందే అన్నాడు. అంటే ఇప్పుడైతే రాత్రి పది అయిపోయిందమ్మా, మళ్ళీ అప్పుడు అప్పుడు మళ్ళీ ఇంకొక వారం రోజుల్లోనే కోటి జప యజ్ఞం అవుతుంది. ఆ కోటి ఆ కోటి జప యజ్ఞం అప్పుడు మీరు అనుగ్రహిస్తే అప్పుడు మాట్లాడతానమ్మా. అంటే కోటి జప వారం వచ్చింది. అప్పుడు ఏంటంటే అప్పుడు భగవంతుడు ఏం పలికిస్తున్నాడంటే, అందరూ కూడా కొంతమంది తెలిసి ఉండొచ్చు, ఈ భూమండలము నీలునమ్మా, ఈ భూమండలము నీలునమ్మా, ఏడేడు లోకాలు పదునాలుగు లోకాలు, ఏడేడు లోకాలు పదునాలుగు లోకాలు, ఈ భూమండలము నీలునమ్మా, ఏనూరు కోట్ల భూమండలమునందు, ఏనూరు కోట్ల భూమండలమునందు ఎకితా విహరింతురమ్మా, ఈ భూమండలము నీలునమ్మా. ఏడేడు లోకాలు పదునాలుగు లోకాలు, ఏడేడు లోకాలు పదునాలుగు లోకాలు ఎకితా విహరింతురమ్మా, ఈ భూమండలము నీలునన్నా అమ్మా.
హంసరూపమునుంది హరి రూపమును దాల్చి, హంసరూపమునుంది హరి రూపమును దాల్చి, ఆకాశ మార్గాన అమ్మా, ఆకాశ మార్గాన అమ్మా, కలికి కలి రూపం వేణునమ్మా, కలిదోషంబులనచునమ్మా, కలికి రూపం వేణువమ్మా, కలిదోషంబులనచునమ్మా, ఈ భూమండలము నీలునమ్మా, ఈ భూమండలము నీలునమ్మా. హంసరూపమునందు హరి రూపమును దాల్చి, హంసరూపమునందు హరి రూపమును దాల్చి, ఆకాశ మార్గాన అమ్మా, ఈ భూమండలము నేలునమ్మా, ఈ భూమండలము నేలునమ్మా. ముప్పది మూడు కోట్ల దేవతలెల్లాను, ముప్పది మూడు కోట్ల దేవతలెల్లను ముందరా నడువగా అమ్మా, తాను ముకుందుడై ఒప్పునమ్మా, తాను ముకుందుడై ఒప్పునమ్మా. ఈ భూమండలము నేలునమ్మా, ఈ భూమండలము నేలునమ్మా. ఏడూరు కోట్ల భూమండలమునందు, ఏడూరు కోట్ల భూమండలమునందు ఎకితా విహరింతురమ్మా, ఎకితా విహరింతురమ్మా. ముగ్గురు మూర్తులు ముందరా నడువగా, ముగ్గురు మూర్తులు ముందరా నడువగా, రాజోపచారాలు అమ్మా. ముగ్గురు మూర్తులు రాజోపచారాలు సల్పగా, ముగ్గురు మూర్తులు రాజోపచారాలు సల్పగా, రాజాదిరాజేను అమ్మా, రాజవసంతుడే అమ్మా, రాజాదిరాజేను అమ్మా, రాజవసంతుడే అమ్మా. ఈ భూమండలము నేలునమ్మా, ఈ భూమండలము నేలునమ్మా. కొట్టు తిట్టు లేక జగమంత ఏలేను, కొట్టు తిట్టు లేక జగమంత ఏలేను, ఆజాత గురుమూర్తి అమ్మా, ఆహింస గురుమూర్తి అమ్మా. ఈ భూమండలము నేలునమ్మా, ఈ భూమండలము నేలునమ్మా. పంచభూతములెల్ల సరథులైరాగా, పంచభూతములెల్ల సరధూలైరాగ పాపాత్ములను దృంచునమ్మా, పాపాత్ములను దృంచునమ్మా, ఈ భూమండలము నేలునమ్మా, ఈ భూమండలము నేలునమ్మా. ఏ నూరు కోట్ల భూమండలమునందు, ఏ నూరు కోట్ల భూమండలమునందు ఎకితా విహరింతురమ్మా, ఎకితా విహరింతురమ్మా, ఈ భూమండలము నేలునమ్మా. అరుమతముల నెల్ల ఒక్కటి సేయును, అరుమతముల నెల్ల ఒకటి సేయును, శ్రీ సమత గురుమూర్తి అమ్మా, శ్రీ సమత గురుమూర్తి అమ్మా, ఈ భూమండలము నేలునమ్మా, ఈ భూమండలము నేలునమ్మా. ఆరు కో మూడు కోట్ల మంది ముత్తైదులెల్లను, మూడు కోట్ల మంది ముత్తైదులెల్లను మంగళహారతులు అమ్మా, మంగళహారతులు.